మీరు చూస్తున్న Telangana nineteen TV గరం చాయ్ వార్తలకు స్వాగతం సుస్వాగతం. ఈ రోజు ప్రధాన మనకు వచ్చిన వార్తలు చూద్దాం ఒకసారి. వెలుగు వెలుగు నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. ఏం చేయలేక ఏం చేయలేకపోయాం, జెడ్పీటీసీ ఎంపీటీసీల ఆవేదన, బీఆర్ఎస్ హయాంలో ఫండ్స్ ఇయ్యలే, ఐదేళ్లలో ఖర్చు చేసింది మూడు ముప్పై రెండు పాయింట్ ఇరవై తొమ్మిది కోట్లు, ఇందులో స్టేట్ ఫండ్స్ కు పది కోట్ల రెండు లక్షలే. అదేవిధంగా ప్రోటోకాల్ పాటించలేదని బీజేపీ నేతల నిరసన, అల్లూరి ని ఆదర్శంగా తీసుకోవాలి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ, రేపు యాంటీ రేబీస్ టీకాలు, తాళం వేసిన ఇంట్లో చోరీ, ధరణి దరఖాస్తులు త్వరగా పరిష్కరించాలి, బాధ్యతలు స్వీకరించిన స్పెషల్ ఆఫీసర్లు, విద్యా సంస్థల బంద్ విజయవంతం, రెండు బైకులు ఢీకొని ఒకరు మృతి, పేకాట రాయలు అరెస్ట్, సాగు భూమికే రైతు బంధు ఇవ్వాలి, దొడ్డి కుమరయ్యకు ఘన నివాళి. అదేవిధంగా తాత్కాలిక లబ్ధి లబ్ధి కోసం పార్టీలు మారం. అదేవిధంగా చూద్దాం ఒకసారి సాక్షి సాక్షి నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం ఒకసారి. ఏకో టూరిజంకు ప్రణాళిక, సిఎస్ఆర్ ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో ఇక శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ పర్యాటక అభివృద్ధి చెందనుంది. జలాశయం బ్యాక్ వాటర్ ప్రాంతంలో పర్యాటకుల కోసం సౌకర్యాలు కల్పించే ప్రాజెక్టులు అధికారులు రూపకల్పన చేస్తున్నారు. ఏకో టూరిజంతో పాటు బోటింగ్ ద్వారా బాసరలోని శ్రీ సరస్వతి అమ్మవారి ఆలయ సందర్శన సైతం టూరిజం ప్యాకేజీలోని పెట్టేందుకు ప్రణాళికలు ప్రణాళికలు తయారు చేశారు. అదేవిధంగా చూద్దాం. అందరి సహకారంతో అభివృద్ధి, మహిళా ప్రయాణికులకు ఆర్టీసీ లక్కీ డ్రా, అస్తవ్యస్తంగా ఎడపల్లి సెక్షన్, అదేవిధంగా అంగన్వాడీలకు అద్దె కష్టాలు, ఉద్యమకారులకు గుర్తింపేది, నాడు తెలంగాణ కోసం పోరాటం పోరాటం నేడు దిక్కుతోచని స్థితిలో ఉద్యమ కళాకారుని దొంకేశ్వర్ వాసి సంజీవ్ కీలక పాత్ర, ఓయు పోరాటంలో జైలుకెళ్లిన నికాల్పూర్ వాసి సుమన్, కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకోవాలని వేడుకలు, రైతుల అభిప్రాయం మేరకే రైతు భరోసా, ఎడపల్లిలో మాట్లాడుతున్న జిల్లా కోఆపరేటివ్ అధికారి శ్రీనివాసరావు. అదేవిధంగా చూద్దాం. మరమ్మతులు ఇప్పుడా సీజన్ ప్రారంభమయ్యాక టెండర్లు పిలిచిన అధికారులు, కాకతీయ కాల్వ లైనింగ్ మరమ్మతుల కోసం ఆందోళన చెందుతున్న ఆయకట్టు రైతులు. అదేవిధంగా పంట పంటలకు రక్షణగా పార్టీ బ్యానర్లు, పెళ్లికి సాయంలో జాప్యం. అదేవిధంగా చూద్దాం సోయల తెగుళ్లతో జాగ్రత్త. అదేవిధంగా నమస్తే తెలంగాణ నమస్తే తెలంగాణ జిల్లా వార్తలు చూద్దాం. ఇది తహసీల్ కార్యాలయమైన కార్యాలయమే. చూద్దాం ఒకసారి. నిజామాబాద్ రూరల్ మండలానికి చెందిన తహసీల్ కార్యాలయం ఇది. నగరంలోని లక్ష్మీప్రియ కాలనీలో ఉన్న ఓ ప్రైవేట్ భవనంలో కొనసాగుతున్నది. ప్రధాన రహదారికి పక్కనే ఉన్న ఇక్కడ కార్యాలయం ఉన్నట్లు ఎలాంటి గుర్తులు లేకపోవడం లేకపోవడం విశేషం. అదేవిధంగా కార్యాలయానికి సంబంధించిన బోర్డు ఉన్న అక్షరాలు సరిగ్గా లేకపోవడంతో ఇది తహసీల్ కార్యాలయమేనా అన్న సందేహంలో ప్రజలకు ప్రజల్లో కలుగుతుంది. ఇప్పటికైనా ఉన్న అధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. అదేవిధంగా చూద్దాం.
దొడ్డి కొమరయ్యకు ఘన నివాళి. ధరణిపై ఆలస్యం వహించొద్దు కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు. యాదవ్ అధికారులతో మాట్లాడుతున్న కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు పండించే ప్రతి ఎకరానికి రైతు బంధు ఇవ్వాలి. అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయం కాంగ్రెస్ నేతల ఫోటోలు, నిరుద్యోగ నిరుద్యోగ ర్యాలీపై ఆకాంక్షలు. అదేవిధంగా సల్మాన్ సల్మాన్ అనంతరం జెడ్పీటీసీలు, ఎంపీటీ ఎంపీపీలు ఎంపీటీసీలతో ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి. అదేవిధంగా చూద్దాం, మాకు న్యాయం చేయండి సారు. ఇది ఇక్కడ ఖమ్మం కలెక్టర్ను కలిసి చేతులెత్తి మొరబెట్టుకుంటున్న రైతు ప్రభాకర్ కుటుంబీకులు అండగా జడ్పీ చైర్మన్ లింగాల టి.